Vartamanam వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలు. తీన్మార్ మల్లన్న కొత్త రాజకీయ పార్టీ పేరు తెలంగాణ రాజ్యాధికార పార్టీ. గాజాలో ఇజ్రాయెల్ జెనోసైడ్‌కు పాల్పడిందని పేర్కొన్న యుఎన్ మానవ హక్కుల బృందం. కర్ణాటకలోని ఎస్‌బిఐ బ్యాంకు నుంచి 20 కోట్ల రూపాయల విలువైన బంగారం దోపిడీ. గత పదేళ్లుగా JNUలో జరిగిన విధ్వంసాన్ని చూసి దిగ్భ్రాంతికి గురయ్యానని తెలిపిన Romila Thapar. పాదాభివందనం చేయలేదని విద్యార్థులను కొట్టిన టీచరమ్మ. హైదరాబాద్ మెట్రోలో రాత్రిపూట మహిళలు సురక్షితంగా లేరని పేర్కొన్న ఓ అధ్యయనం. GST రేటు సవరణ వల్ల Telangana 5,000 కోట్ల ఆదాయాన్ని కోల్పోతుందని తెలిపిన డిప్యూటీ సీఎం. హైదరాబాద్ బంజారా హిల్స్లోని హోటల్ తాజ్ కృష్ణలో ఈరోజు అనగా 17/9/2025న తీన్మార్ మల్లన్న తన పార్టీ పేరును తెలంగాణ రాజ్యాధికార పార్టీ అనే నామకరణం ప్రకటించి అధికారికంగా ప్రారంభించారు. ఈ పార్టీ ప్రత్యేకంగా పేదలు, పేద బీసీ వర్గాల ప్రాతినిధ్యం కోసం ఏర్పాటైందని మల్లన్న తెలిపారు. వారికి ఆత్మగౌరవం, అధికారం, శక్తి కల్పించడమే లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. పార్టీ జెండా ఎరుపు, ఆకుపచ్చ రంగులతో రూపొందించబడింది. అందులో ఎరుపు రంగు పోరాటాన్ని సూచిస్తే ఆకుపచ్చ రంగు రైతుల ప్రాతినిధ్యాన్ని సూచిస్తుంది. జెండాపై పిడికిలి, కార్మికుల చక్రం, వరి మొలకలు స్పష్టంగా కనిపిస్తాయి. అదనంగా ఆత్మవిశ్వాసం, శక్తి, భాగస్వామ్యం అనే పదాలు కూడా పొందుపరచబడ్డాయి. మల్లన్న మాట్లాడుతూ బీసీ వర్గాలు ఇకపై బీజేపీ, బీఆర్ఎస్ లేదా కాంగ్రెస్ వంటి పాత పార్టీల కరుణపై ఆధారపడకూడదని అన్నారు. ఇప్పటి వరకు పట్టించుకుని కులాలకు కూడా టీఆర్పీలో ఎన్నికల టికెట్లు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇది సర్కస్ కాదు, గంభీరమైన రాజకీయ ఉద్యమం అని ఆయన హైలైట్ చేశారు. అంతేకాక తన ఎమ్మెల్సీ హోదాలో తాను విఫలమయ్యానని ఎవరైనా రుజువు చేస్తే తాను రాజకీయాలను వదిలేస్తానని సవాలు విసిరారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే టీఆర్పీ భారత్లో మొదటిసారిగా కృత్రిమ మేధస్సు ఏఐను తన అధికారిక ప్రతినిధిగా నియమించింది. అలాగే పార్టీ వెబ్సైట్ను ఒక సాధారణ పౌరుడితో ప్రారంభించడం ద్వారా ప్రజల భాగస్వామ్యంకు ప్రాధాన్యం ఇచ్చింది. మల్లన్న పార్టీ ఆవిష్కరణ కోసం సెప్టెంబర్ 17వ తేదీన ఎంచుకున్నారు. అదే రోజు పెరియార్ జయంతి, విశ్వకర్మ జయంతి జరగడం గమనార్హం. ఇవి రెండు సామాజిక న్యాయం, కార్మిక వర్గ ప్రాతినిధ్యంగా భావించబడతాయి. హైదరాబాద్లోని తాజ్ కృష్ణ హోటల్లో ఘనంగా జరిగిన ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి పేద బీసీ వర్గాల నేతలు, మేధావులు, ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
పలువురు నేతలు, మేధావులు ప్రసంగించారు. కార్యక్రమంలో నినాదాలు, పాటలు, ఉత్సాహభరిత దృశ్యాలు కనువిందు చేశాయి. తన పార్టీ పేరు Telangana రాజ్యాధికార పార్టీగా పేరును, జెండాను, ఎజెండాను ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనేక మంది రాజకీయ అతిరథ మహారథులు, పార్టీ కార్యకర్తలు సంఘీభావం తెలపడానికి అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్గొని మద్దతు తెలిపారు. తీన్మార్ మల్లన్న తన జర్నలిజం కెరీర్ను V6 news ఛానల్లో తీన్మార్ న్యూస్ అనే పేరుతో సెటరికల్ ప్రోగ్రాం ద్వారా ప్రారంభించారు. ఈ కార్యక్రమం Telangana ఉద్యమ సమయంలో ప్రజల మధ్య విపరీతమైన ఆదరణ పొందింది. తన ప్రత్యేకమైన ప్రదర్శనా శైలి, గ్రామీణ భాషా శైలి మరియు Telangana సంస్కృతిని ప్రతిబింబించే విధానం ద్వారా ఆయన ప్రత్యేక గుర్తింపు పొందారు. 2025 Telangana ప్రభుత్వం విడుదల చేసిన కులగణన సర్వే నివేదికపై తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఆ నివేదికను ఆయన కాల్చివేయడం జరిగింది. రెడ్డి వర్గంపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. తద్వారా కాంగ్రెస్ పార్టీ ఆయనపై చర్యలు తీసుకుంది. 2025 జూలై 13న Telangana జాగృతి కార్యకర్తలు తీన్మార్ మల్లన్న కార్యాలయంపై దాడి చేశారు. ఈ ఘటనలో ఆయన భద్రతా సిబ్బంది గాల్లో కాల్పులు జరిపారు. మల్లన్న ఈ దాడికి మంత్రి కవితను కారణంగా చూపించారు. ఏదేమైనా ప్రజా సమస్యలపై ప్రజలకు అండదండగా ఉంటే, అన్ని వర్గాలను కలుపుకుని ముందుకెళ్తే తప్పకుండా ప్రజలు ఆదరిస్తారని ఆశిద్దాం. ఇంత గ్రాండ్గా ఆవిర్భవించిన ఈ పార్టీ ప్రజా మన్ననలను పొందుతుందా, లేక గతంలో బీసీల పేరుతో పార్టీలు పెట్టి కనుమరుగైపోయిన కొన్ని పార్టీల మాదిరిగా ఇది కూడా అవుతుందా అనేది వారి నిబద్ధతపైనే ఆధారపడి ఉంది అని ప్రముఖులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జమాతీ ఇస్లామీ Telangana ఉపాధ్యక్షులు అబ్దుల్ మజీద్ షోయబ్, రాష్ట్ర మీడియా విభాగ అధ్యక్షులు జైముద్దీన్ అహ్మద్ కార్యక్రమంలో పాల్గొని సంఘీభావం తెలిపారు. ఇజ్రాయెల్ గాజాలో మారణ హోమానికి పాల్పడుతుందని ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలి నియమించిన స్వతంత్ర నిపుణుల బృందం తేల్చి చెప్పింది. ఈ మేరకు నిన్న ఒక నివేదికను విడుదల చేసింది. ఈ మారణ హోమాన్ని తక్షణమే ముగించాలని, దానికి బాధ్యులను శిక్షించడానికి అంతర్జాతీయ సమాజం చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చింది. హమాస్ యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి ఇజ్రాయెల్ బలగాలు తాజా పాలస్తీనియన్లపై జాతీయ నిర్మూలనకు పాల్పడ్డాయని చెప్పడానికి బలమైన ఆధారాలు ఉన్నాయని ముగ్గురు సభ్యుల బృందం నమోదు చేసిన నివేదిక పేర్కొంది. ఈ యుద్ధంలో ఇజ్రాయెల్ మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలకు పాల్పడుతుందని కమిషన్ ఆరోపించింది. అంతర్జాతీయ చట్టం ప్రకారం నిర్వచించిన 5 మారణ హోమ చర్యల్లో 4ంటికి ఇజ్రాయెల్ పాల్పడిందని కమిషన్ తన 72 పేజీల నివేదికలో పేర్కొంది. ఒక వర్గానికి చెందిన వారిని చంపడం, వారికి తీవ్రమైన శారీరక, మానసిక హాని కలిగించడం, ఉద్దేశపూర్వకంగా ఆ సమూహాన్ని నాశనం చేసే పరిస్థితులను సృష్టించడం, బర్త్ రేట్ను విరోధించడం వంటి చర్యలు ఇందులో ఉన్నాయని వివరించింది. ఇజ్రాయెల్ నేతల వ్యాఖ్యలు, సైన్యం ప్రవర్తించిన తీరే వారి జాతి నిర్మూలన ఉద్దేశానికి నిదర్శనమని కూడా కమిషన్ అభిప్రాయపడింది. అంతేకాదు, అక్టోబర్ 7 దాడులకు ముందు నుంచే ఇజ్రాయెల్ పాలస్తీనాలోకి సరుకు రవాణాను అడ్డుకుందని నివేదిక తెలిపింది. దీంతో గాజావాసుల జీవనం దుర్భరంగా మారిందని వివరించింది. జీవనాధార అవసరాలను నిలిపివేయడాన్ని ఇజ్రాయెల్ ఆయుధంగా మలుచుకుంది. ముఖ్యంగా నీరు, ఆహారం, విద్యుత్, ఇంధనం, మానవతా సహాయం సహా ఇతర ముఖ్యమైన సామాగ్రిని నిలిపివేసింది అని ఐక్యరాజ్య సమితి కమిషన్ పేర్కొంది. చిన్నారులను తెలిసి కూడా ఇజ్రాయెల్ సేనలు దాడి చేశాయని 5 ఏళ్ల హింద్ రజాబ్ మరణాన్ని ఉదహరించింది.
పౌరులు ప్రాణాలు కోల్పోతారని తెలిసి కూడా మందుగుండు వాడారని నివేదిక పేర్కొంది. కాగా ఐక్యరాజ్యసమితి ఒక దేశంపై చర్య తీసుకోలేకపోయినప్పటికీ ఈ పరిశోధన ఫలితాలను అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు లేదా యుఎన్ అంతర్జాతీయ న్యాయస్థానంలోని ప్రాసిక్యూటర్లు ఉపయోగించవచ్చు. కాగా ఈ నివేదికపై ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రిత్వ శాఖ తీవ్రంగా స్పందించింది. ఈ తప్పుడు నివేదికను తమ దేశం పూర్తిగా తిరస్కరిస్తుందని పేర్కొంది. కర్ణాటకలోని ఎస్బీఐ బ్యాంకులో దొంగలు పడ్డారు. నిన్న సాయంత్రం ముగ్గురు ముసుగు దొంగలు తుపాకులు ధరించి సైనిక దుస్తుల్లో వచ్చి విజయపుర జిల్లా చడచన్ పట్టణంలోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా శాఖలోకి చొరబడి ఏకంగా 20 కోట్ల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు, కోటి రూపాయల నగదును దోచుకున్నారని పోలీసులు తెలిపారు. దొంగలు బ్యాంక్ సిబ్బందిపై దాడి చేసి మేనేజర్, ఇతర ఉద్యోగులను కట్టి టాయిలెట్ లోపల బంధించారు. సిబ్బంది, కస్టమర్లు కదలకుండా వారి చేతులు, కాళ్లను ప్లాస్టిక్ సంచులతో కట్టివేశారు. ఆ తర్వాత వారు బ్రాంచ్ మేనేజర్ను స్ట్రాంగ్ రూమ్ తెరవమన్నారు. ఆపై బంగారు లాకర్ను తెరవమని సిబ్బందిని బలవంతం చేశారు. నగదు బయటకు తీయండి, లేకపోతే నేను నిన్ను చంపుతాను అని వారిలో ఒకరు బ్రాంచ్ మేనేజర్ను బెదిరించారు. దొంగలు తమ బ్యాగులను నగదు, బంగారు ఆభరణాలతో నింపుకొని పారిపోయారు. ఈ సంఘటన తర్వాత చడచన్ పోలీస్ స్టేషన్కు చెందిన police superintendent Laxman Nimbargi senior అధికారులతో కలిసి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రాథమిక దర్యాప్తు ప్రకారం దోపిడీకి పాల్పడిన ముఠా నకిలీ నంబర్ ప్లేట్ల ఉన్న వ్యాన్ను ఉపయోగించింది. ఆ తర్వాత వారు పొరుగున ఉన్న మహారాష్ట్రలోని పందర్పూర్ వైపు పారిపోయారు.
ಸರ್ ನಮಸ್ಕಾರ ರೀ. ಏನು ಸಿಕ್ಕಾರತ್ರಿ ಸರ? ಸಿಕ್ಕಾರ ಏನಿಲ್ರಿ?
ಎಲ್ಲಿ ಮನ್ಯಾಗ ಸಿಗ್ತಾರ? ತೊಗೊಂಡೆಲ್ಲ ಹೋಗ್ಯಾರ, ಎಲ್ಲಿ ಸಿಗ್ತಾರ?
ಯಾರು ಮತ್ತೊಬ್ರು
ಚಡ್ಚನಾಗ ಎಂದರೆ ಆರೋಪಿಗಳು ಸಿಗ್ತಾರ?
ಇಲ್ರಿ. ನಾ ಏನತ್ತೀನಿ ಸರ, ರೊಕ್ಕ ಬ್ಯಾಂಕ್ನಾಗ ತೊಗೊಂಡು ಹೋಗ್ಯಾರ, ಯಾರು ತೊಗೊಂಡು ಬರೋ ತೊಗೊಂಡ್ಬಂದಾರ?
ಬ್ಯಾಂಕ್ನಂದೆಲ್ಲ ಬ್ಯಾಂಕಿನವ್ರಿಗೆ ಸ್ಟಾಫಿನವ್ರಿಗೆ ಕಟ್ಟಿ ಒಯ್ದಾರಂತ ಒಳಗೆ ಹೋಗಿ ಬಂದು.
జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం, ఇతర సామాజిక శాస్త్ర కేంద్రాలు గత 10 ఏళ్లలో ఎంతో నష్టపోయాయని, వాటి స్థాపనలో పాల్గొన్నవారు ఈ విధ్వంసం పట్ల దిగ్భ్రాంతి చెందారని చరిత్రకారిణి Romila Thapar అన్నారు. ఇండియా ఇంటర్నేషనల్ సెంటర్లో జరిగిన మూడవ కపిల వాత్సాయన్ స్మారక ఉపన్యాసంలో ఆమె మాట్లాడుతూ, గత దశాబ్దంలో JNUలో విద్యా ప్రమాణాలను కొనసాగించడం చాలా సమస్యాత్మకమైందని థాపర్ అన్నారు. 1970లలో JNU స్థాపనలో పాల్గొన్న మనలో కొందరు గత 10 ఏళ్లలో జరిగిన విధ్వంసం పట్ల దిగ్భ్రాంతి చెందారు. ఇది JNUకి మాత్రమే పరిమితం కాదు, మిగతా సామాజిక శాస్త్ర కేంద్రాలు కూడా నష్టపోయాయి అని థాపర్ అన్నారు. స్వదేశంలోనూ అంతర్జాతీయంగానూ ఎంతో ప్రతిష్టాత్మకమైన విశ్వవిద్యాలయాన్ని స్థాపించడంలో తాము విజయం సాధించామని Romila Thapar చెప్పారు. కానీ గత దశాబ్దంలో విద్యా ప్రమాణాలను నెలకొల్పడంలో చాలా సమస్యలు వచ్చాయి. కొంతమంది నాణ్యత లేని ఉపాధ్యాయులను నియమించడం, నిపుణులు కాని వారు పాఠ్యాంశాల సిలబస్ను సెట్ చేయడం, విద్యావేత్తలు అర్థవంతంగా భావించే పరిశోధన, బోధనా స్వేచ్ఛను పరిమితం చేయడం వంటి అనేక నష్టాలు ఇక్కడ జరిగాయి. ఇక జనవరి 2020లో విశ్వవిద్యాలయంలో ఒక సాయుధ గుంపు క్యాంపస్లోకి చొరబడి విద్యార్థులు, అధ్యాపకులను గాయపరిచిన సంఘటనను ఉదహరిస్తూ పరిస్థితి విద్యా వ్యవస్థ పరిధికి మించిపోయిందని 93 ఏళ్ల థాపర్ అన్నారు. ఉమర్ ఖలీద్ అరెస్టు గురించి ప్రస్తావించకుండా విద్యపై రాజకీయ నియంత్రణ మేధో సృజనాత్మకతను అణిచివేస్తుందని థాపర్ అన్నారు. అధికారాన్ని విమర్శించినందుకు విద్యార్థుల అరెస్టులు జరిగాయి. అరెస్ట్ అయిన వారిలో కొందరు ఇప్పటికీ విచారణ లేకుండా గత 6 సంవత్సరాలుగా జైల్లో ఉన్నారని ఆమె వాపోయారు. మేధోపరమైన విద్యకు స్వేచ్ఛతో ఆలోచించడం అవసరం. ఈ నియంత్రణ అనేది మేధో వ్యతిరేకతకు ప్రబలంగా ఉన్న ప్రాధాన్యత మరో నిదర్శనం. మాటను ఆపొచ్చు, కానీ ఆలోచనను ఆపలేమని Romila Thapar అన్నారు. కాగా భారతదేశంలో చరిత్ర, విద్య ప్రస్తుత పద్ధతులను కూడా ఆమె విమర్శించారు. దేశంలో చరిత్రపై సాధారణ జ్ఞానం లేకపోవడం వల్ల చరిత్ర సులభమైన లక్ష్యంగా మారిందని అన్నారు. ఇది ప్రొఫెషనల్ చరిత్రకారులకు ఆమోదయోగ్యం కాదు, కానీ సాధారణ ప్రజలు దీన్ని అంగీకరిస్తారు. బహుశా ఈ దేశంలో చరిత్రపై సరైన జ్ఞానం లేకపోవడం వల్లనే ఇలా జరుగుతుందని ఆమె అన్నారు. ఒడిశాలోని మయూర్భంజ్ జిల్లా ఖండదేయుల గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత ప్రాథమిక పాఠశాలలో ఒక దిగ్భ్రాంతికరమైన సంఘటన జరిగింది. ఉదయం ప్రార్థనల తర్వాత గౌరవ సూచకంగా తన పాదాలను తాకనందుకు ఆ టీచర్ విద్యార్థినులను వెదురు కర్రతో కొట్టారు. దీంతో అనేక మంది గాయపడ్డారు. వివరాల్లోకి వెళితే ఒడిశాలో సెప్టెంబర్ 11న ఈ ఘటన జరిగింది. 6, 7, 8 తరగతుల విద్యార్థులు ప్రార్థనా సెషన్ ముగించుకొని తరగతులకు హాజరయ్యేందుకు వెళ్ళాక ఈ ఘటన జరిగింది. పాదాభివందనం చేయకపోవడంతో మనస్తాపం చెందిన ఆ టీచర్ వారి తరగతి గదుల్లోకి ప్రవేశించి తన పాదాలను తాకని వారిని వరుసలో నిలబడమని ఆదేశించింది. ఆ తర్వాత ఆమె వారిని కొట్టింది. దీంతో వారికి గాయాలయ్యాయి. ఒక విద్యార్థికి ప్రథమ చికిత్స అవసరం ఏర్పడింది. ఒక బాలిక కొద్దిసేపు స్పృహ కోల్పోయింది. ఈ సంఘటన గురించి తెలుసుకున్న తల్లిదండ్రులు ఆగ్రహించి పాఠశాలకు చేరుకుని టీచర్పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. స్థానిక విద్యా అధికారుల విచారణ తర్వాత బొట్నోయ్ బ్లాక్కు చెందిన block education officer BEO Biplabkar ఈ కేసును పరిశీలించారు. ప్రధాన ఉపాధ్యాయుడు పూర్ణచంద్ర ఓజు, సిఆర్సిసి దేబాశిష్ సాహు, పాఠశాల నిర్వహణ కమిటీ సభ్యులు నిర్వహించిన దర్యాప్తులో గాయపడిన విద్యార్థుల వాంగ్మూలాలు ఉన్నాయి. విచారణలో ఉపాధ్యాయురాలిపై చర్యలు తీసుకోవాలని ప్రతిపాదించారు. దీని ఫలితంగా ఆమె వెంటనే సస్పెండ్ గురైంది. అనేక మంది విద్యార్థుల చేతులపై గాయాలు కనిపించాయని బీఈఓ నివేదించారు. ఇది దాడి యొక్క తీవ్రతను హైలైట్ చేస్తుంది. గాయపడిన విద్యార్థులను వెంటనే చికిత్స కోసం బోట్నోయ్ ఆసుపత్రికి తరలించారు. ఈ సంఘటనను చాలామంది ఖండించారు.
చిన్న విషయానికి టీచర్ బెత్తంతో కొట్టడాన్ని తల్లిదండ్రులు, అధికారులు విమర్శించారు. కాగా ఈ సంఘటన పాఠశాలలో ఉపాధ్యాయుల ప్రవర్తన, విద్యార్థుల భద్రత గురించి విస్తృత ఆందోళనను లేవనెత్తుతుంది. జవాబుదారీతనం నిర్ధారించడానికి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా అధికారులు ఈ కేసును నిశితంగా పర్యవేక్షించాలని భావిస్తున్నారు. హైదరాబాద్ మెట్రోలో సిబ్బంది సంఖ్య తగ్గడం, స్టేషన్లలో పెద్దగా అలికిడి లేకపోవడం వల్ల రాత్రిపూట చాలామంది మహిళలు సురక్షితంగా లేరని ఒక అధ్యయనం పేర్కొంది. నగరంలోని ఈథెమ్స్ బిజినెస్ స్కూల్ ఈ అధ్యయనాన్ని నిర్వహించింది. దీనికి బిజినెస్ మేనేజ్మెంట్ విభాగంలో assistant professor doctor Sahera Fatima, విద్యార్థులు ఆమెనా బేగం, ఖతిజతుల్ ఖుబ్రా, తరుణ్ రెడ్డి, సుఖ్జోత్ సింగ్ చావల్ నాయకత్వం వహించారు. కాగా ఈథెమ్స్ బిజినెస్ స్కూల్ విడుదల చేసిన ఈ నివేదికలో హైదరాబాద్ మెట్రో ట్రాన్సిట్లో మహిళల భద్రత పేరిట ప్రచురించిన శ్వేతపత్రం మెట్రోలో మహిళా ప్రయాణికులు ఎదుర్కొంటున్న సవాళ్లను ప్రధానంగా ప్రస్తావించింది. దీనికి పేలవమైన లైటింగ్, కాంకర్స్లో తగినంత మౌలిక సదుపాయాలు లేకపోవడం, అందుబాటులో టాయిలెట్లు లేకపోవడాన్ని ఆ అధ్యయనం కారణాలుగా చూపింది. 11% మంది మహిళలు తమ మెట్రో ప్రయాణంలో వేధింపులను ఎదుర్కొన్నామని కూడా పేర్కొన్నారు. మహిళలు మాత్రమే ప్రయాణించే కోచ్లలోకి పురుషులు ప్రవేశించడం, సీసీటీవీ కవరేజ్ లేకపోవడం వంటి ఇతర సమస్యలు కూడా ఎదుర్కొంటున్నట్లు మహిళలు తెలిపారు. మెట్రోలో ప్రయాణించే 70% మంది మహిళలు పగటిపూట సురక్షితంగా ఉన్నారని భావిస్తున్నప్పటికీ రాత్రి సమయంలో ఇబ్బందులు ఉన్నాయని పేర్కొంది. ఈ అధ్యయనం కోసం పరిశోధన బృందం హైదరాబాద్ మెట్రోలో ప్రయాణించే 410 మంది మహిళలను ఇంటర్వ్యూ చేసింది. ఈ మేరకు మెట్రోలో మహిళల భద్రతను మెరుగుపరిచేందుకు వీలుగా మహిళా సిబ్బంది సంఖ్య పెంచడం, మెరుగైన లైటింగ్ ఏర్పాటు చేయడం, సీసీటీవీ కవరేజీని పెంచడం వంటి చర్యలను చేపట్టాలని నివేదిక సిఫార్సు చేసింది. వస్తువులు సేవల పన్ను GST రేట్ల సవరణ వల్ల Telangana ప్రభుత్వం ఏటా 5,000 కోట్ల ఆదాయాన్ని కోల్పోతుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని పేద, మధ్యతరగతి, రైతు కుటుంబాల సంక్షేమం కోసం GSTని హేతుబద్ధీకరించాలని సీఎం Revanth Reddy విధాన నిర్ణయం తీసుకున్నారని ఆయన అన్నారు. ఈ మేరకు డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో వ్యాపార వర్గాలతో సంభాషించిన Telangana డిప్యూటీ సీఎం రాష్ట్రం 5,000 కోట్ల ఆదాయాన్ని కోల్పోయినప్పటికీ సామాన్య, మధ్యతరగతి ప్రజల వృద్ధి కోసం GST రేటు సవరణపై విధాన నిర్ణయంలో ప్రభుత్వం కీలక పాత్ర పోషించిందని అన్నారు. GST రేటు సవరణల నేపథ్యంలో వాణిజ్య పన్ను శాఖ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. కొత్త GST రేటు సవరణల కోట్లాది మందికి ప్రయోజనం చేకూరుస్తాయని భట్టి విక్రమార్క పేర్కొన్నారు. సవరించిన రేట్లతో ఇప్పుడు పెద్ద సంఖ్యలో వస్తువులు తక్కువ ధరలకు లభిస్తాయి. ఈ ప్రయోజనాలు ప్రజలకు చేరేలా చూడటం ప్రభుత్వం, వ్యాపారుల బాధ్యత అని ఆయన ఒక పత్రికా ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమంలో GST విధానాలను సరళీకృతం చేయడానికి ఢిల్లీలో చర్చలు జరిగాయని Telangana డిప్యూటీ సీఎం అన్నారు. రేటు సవరణల తర్వాత తగ్గిన వస్తువుల ధరలను నిజాయితీగా ప్రజలకు ప్రదర్శించాలని, GST మార్పుల వల్ల వాస్తవ ప్రభావాన్ని సంకోచం లేకుండా తెలియజేయాలని ఆయన వ్యాపారులను కోరారు. GST హేతుబద్ధీకరణ తర్వాత వివిధ వస్తువుల ధరలు ఎలా మారాయో వ్యాపారులు తమ దుకాణాల ముందు ప్రజలకు అర్థమయ్యే విధంగా ప్రకటించాలని భట్టి కోరారు.
సిమెంట్ GST స్లాబ్ను 28% నుండి 18%కి తగ్గించడం వల్ల సిమెంట్ ధరలు తగ్గుతాయని, ఇది నిర్మాణ రంగంలో వృద్ధికి ప్రధాన అవకాశాలను సృష్టిస్తుందని Telangana డిప్యూటీ సీఎం పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పట్టణీకరణ పెరుగుతున్నందున హైదరాబాద్ నగర రాష్ట్రంగా మారుతుందని ఆయన అన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.